ఇప్పుడు నువ్వు మొత్తం అందరు హీరోలతో చేసావు కదా అప్పుడు, ఇప్పుడు జనరేషన్తో కూడా చేస్తున్నావు కదా. నువ్వు పనిచేసిన వాళ్ళతో నీకు బాగా ఇష్టమైన హీరోలు ఎవరు?
అప్పట్లోనా సార్?
అప్పట్లోనూ ఇప్పుడు అప్పుడు అయినాక ఇక్కడ అప్పుడు తోటి వాళ్ళు, ఇప్పుడు కొడుకులు అల్లుళ్ళు అవుతారు కదా,
ఎప్పట్లో అయినా అందరు హీరోస్ నాకు కొడుకులు అందరూ వచ్చారు. అప్పుడు అందరూ హీరోస్ ఇష్టమే సార్, చాలా అందరూ ఇష్టం. ఎందుకంటే అందరితో నేను కంఫర్టబుల్గా నేను చేశాను. నాకు ఎక్కడ ఏ హీరోస్తో ఏ కాంట్రవర్సీ రాలేదు, హ్యాపీగా చేశాను నేను. సో అందుకని అందరూ హీరోస్ అంటే ఇష్టమే నాకు, అందరూ ఇష్టమే.
అందరూ ఇష్టమే.
ఇప్పుడు కూడా అంతే, చాలామంది ఇప్పుడు మహేష్ బాబు గారికి డైరెక్ట్గా చేయలేదు కానీ అమ్మగా చేశాను. తర్వాత చాలామంది చేస్తున్నాను సార్ ఇప్పుడు.
కృష్ణ గారితో 3-4 సినిమాలు చేసినట్టున్నావు.
కృష్ణ గారితో 3-4 సినిమాలు చేశాను సార్.
3-4 చేసా, మళ్ళీ వాళ్ళ అబ్బాయికి తల్లిగా చేసి,
చేశాను, అఖిల్తో చేశాను, అందరితో చేస్తూ,
నాగార్జునతో చేసి వాళ్ళ అబ్బాయికి చేసి,
అబ్బాయితో చేశాను. వాడు చిన్నప్పుడే చేశాను సార్, వాడికి సిసింద్రి చేశాను, మొన్న చేశాను.
చిన్నప్పుడే చేసావు, మళ్ళీ మొన్న చేసావు. Good good good. ఇంకెవరికి చేసావు?
అల్లు శిరీష్ చేశాను,
వాళ్ళ కంపెనీలో చేయలేదు, గీతార్ట్స్ అంతకుముందు చేయలేదు.
గీతార్ట్స్ చేశాను సార్. అంతకుముందు అది ఇది మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ వాళ్ళదే కదా, అప్పుడు చేయలేదు నేను, అప్పట్లో చేయలేదు, ఇప్పుడే చేశాను.
అది ఇప్పుడు అప్పట్లో.
ఇప్పుడు 3-4 ఫిలిమ్స్ చేశాను.
ఇప్పుడు ఈ సిస్టమ్ ఇప్పుడు నీకు ఎట్లా బాగానే అవుతుందా? ఈ కొత్త సిస్టంలో ఇవాల్వ్ అవుతున్నావు నువ్వు, అడ్జస్ట్ అయిపోతావు ఎట్లయినా. అప్పటికిప్పటికి నీలో మార్పు ఏం లేదు, ఉన్నది ఉన్నట్టుగానే ఉన్నావు, అట్లాగే ఉన్నావు. అప్పుడు ఎట్ట ఎట్ట పిచ్చి దగ్గర తిరిగావో ఇప్పుడు అట్టగా. I mean పిచ్చి అని కాదు నేను అనేది, అందరితో కలిసిపోవటం అది మామూలుగా.
<laughs>
అప్పుడు ఎట్లా ఉన్నావు ఇప్పుడు అట్లా, అప్పుడు అట్లా బిందాస్, ఇప్పుడు అట్లా కాదు. ఈ కొత్త జనరేషన్ ఇదంతా ఉంటే ఇబ్బంది ఏం లేదా?
ఏం లేదు సార్, నాకు ఇబ్బంది లేదు.
నీ పని
అంటే కొంతమందికి తెలీదు ఇప్పుడు అన్ని సినిమాలు చేశారు హీరోయిన్, కొంతమంది ఫస్ట్ డే తెలీదు, తర్వాత వాళ్ళు ఏదో గూగుల్లో చూస్తారో అది ఇంకొకరు చెప్తారేమో తెలియదు. నెక్స్ట్ సెకండ్ వచ్చి మేడం మీ సినిమాలు ఎన్ని సినిమాలు చేశారు మేడం, ఎంత గొప్ప ఆర్టిస్ట్ అదే ఏదో చెప్తూ ఉంటారు. Thank you thank you అంటుంటాను. శుభలగ్నం చూశాను మేడం, ఎంత బాగా చేశారు. మొన్నెప్పుడు ఒక ఇది ఒరిస్సా షూటింగ్ ఎలా అంటే మా తెలుగు మూవీనే ఒరిస్సాలో చేస్తున్నారు. అదే అక్కడ హీరో, ఒరిస్సా హీరో, మన తెలుగు మూవీ అది. సో అందులో నేను ఒక లీడ్ రోల్ చేస్తున్నాను. ఆ ఒరిస్సా అబ్బాయికి ఫస్ట్ తెలీదు, తర్వాత సెకండ్ షెడ్యూల్కి నా సినిమా ఏదో చూసినట్టు డైరెక్టర్ చెప్పినట్టున్నారు శుభలగ్నం చూసి, మేడం ఎంత బాగా చేశారు మా క్యారెక్టర్ ఎలా చేశారు మేడం అని. సో అలాగా చెప్తుంటారు సార్.
ఇంక తెలియని వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు సినిమాలోకి వెళ్తే మీరు ఎవరో తెలియని వాళ్ళు ఉంటున్నారు.
తెలియని వాళ్ళు ఉన్నారు, ఎవరో తెలియని వాళ్ళు ఉన్నారు సార్. ఎందుకంటే ఇప్పుడు వచ్చే జనరేషన్ అంత పాత సినిమా అంత సినిమాలన్నీ చూడరు, చూసుండరు కదా.
అంత పాతాలే కనపడతలేదు కదా.
కొంత పాతదంటే మరీ మరీ పాతది కాదు, అంటే ఇప్పుడు వచ్చే చూస్తుంటారు.
కొంతమంది ఎలా తెలుస్తుందంటే వాళ్ళ అమ్మగారు నుంచి ఇంట్లో చూస్తుంటారు. మా అమ్మగారికి చాలా ఇష్టం మేడం మీరు, మా అమ్మ పిచ్చి ఫ్యాన్ అని చెప్పి వీడియో కాల్ చూసి మాట్లాడిస్తుంటారు. సో అలా తెలిసిన వాళ్ళు ఉన్నారు. సార్, ఇంతసేపు నన్ను మీరు ఇంటర్వ్యూ చేశారు. ఎందుకంటే ఎంతైనా నేను మీ శిష్యురాల్లాగా మీ సినిమా చేశాను, పెద్ద హిట్ అయింది ఆ సినిమా. మంచి సాంగ్స్, అందులో మంచి క్యారెక్టర్ నాకు ఇచ్చారు. సో అక్కడి నుంచి నా జర్నీ ఇంకా ఎక్కువ నాకు కొంచెం హైప్లో తీసుకెళ్ళింది. మీకు ఎలా అనిపిస్తుంది అప్పుడున్న హీరోయిన్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు జనరేషన్? మేము అప్పుడంతా హీరోయిన్స్ మీ సినిమాలో soundarya గారు, తర్వాత రంభ గారు అందరూ చేసాం మీ బ్యానర్లో, మీ డైరెక్షన్లో. సో ఇప్పుడే ఉన్న హీరోయిన్స్కి అప్పుడున్న హీరోయిన్స్ చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
ఇప్పుడున్న వాళ్ళు నా ముఖం చూడరు కదా, అప్పుడు మీరు మనం చూసేవారు, గౌరవంగా చూసేవారు కదా.
ఏం సార్ ఇలా అనేసారు?
అంటే ఒకటి ఏంటంటే ఇప్పుడు మనం సినిమాలు చేస్తూ ఉండేవాళ్ళు, రెగ్యులర్ ప్రొడక్షన్లో ఉండేవారు. సో సైమల్టేనియస్గా 2-3 సినిమాలు జరుగుతూ ఉండేవి. సో దాంతో అందరూ బాగుండేవారు. ఇప్పుడు మనం లైన్లో లేం కదా, లేనప్పుడు వాళ్ళతో మనకేం సంబంధం ఊరికే అనుకోవటమే కానీ ఎందుకు చూస్తారు అవసరం లేకుండా.
అవును అవును, అదే అదే.
మీరైనా అప్పుడు మన సినిమా జరుగుతుంది కాబట్టి, అది నేను ఇందాక చెప్పాను, అలజడికి వచ్చి వెళ్ళిపోయావు, మా ఎవరో తెలియదు కాబట్టి వెళ్ళిపోయావు నువ్వు. తెలిసి ఉంటే ఆగి అందరినీ పలకరించి ఒక కూల్ డ్రింకో ఏదో తిని తాగి వెళ్ళేదని కదా. మిస్ అయ్యి వెళ్ళిపోయా అన్నప్పుడు వెళ్ళిపోయావు. సిమిలర్గా ఇప్పుడు వాళ్ళు కూడా అట్లాగే ఉంటారు, మనకు తెలిస్తే మాట్లాడతారు.
లేదు, ఇప్పుడున్న హీరోయిన్స్ చాలా బాగున్నారు సార్.
ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు ఇప్పుడు సినిమాకి వెళ్తే వాళ్ళు ఎవరు నిన్ను గుర్తుపట్టక తర్వాత రోజు తెలుసుకుంటున్నారు అంటారు. మేము వెళ్తే మమ్మల్ని కూడా ఎవరో చెప్పాలి, ఫలానా భరద్వాజ్ అని చెప్తే తప్ప వాళ్ళకి అర్థం కాదు కదా.
అవునవును అవును, తెలుస్తుంది.
సో సిమిలర్గా అట్లా ఉంటుంది. అండ్ యాజ్ you said, ఇందాక చెప్పినట్టు జనరేషన్స్ మారిపోయినాయి, అన్నీ అప్పుడులాగా ఉండాలి ఇప్పుడులాగా ఉండాలి అనుకుంటే మనమే అడ్జస్ట్ అవ్వాలి తప్ప వాళ్ళకి.
అడ్జస్ట్ అవ్వాలి. ఇప్పుడు నేను అలాగే అడ్జస్ట్ అవుతున్నాను సార్. ఇప్పుడు ఉన్న వాళ్ళ ఆర్టిస్టులు మనం ఏంటి వెళ్ళి నన్ను గౌరవించలే, అయ్యో ఏం అడగలేదు, నన్ను మాట్లాడి పలకరించలే, నేను ఫీల్ అవ్వను. ఎందుకంటే పాపం వాళ్ళకి తెలియదు మనం ఎవరు. మనం కంఫర్ట్గా ఇంక మనమే వెళ్ళి హాయ్ బాగున్నారా, నేను ఆమెని నేను వెళ్ళి చెప్పుకోను, కానీ హాయ్ బాగున్నారమ్మా గుడ్ మార్నింగ్ అని నేనే చెప్తాను. అది దాంట్లో అనుకుంటారు.
తర్వాత తెలిసినాక అమ్మో నిన్న అనుకోలేదు
పైగా అంటుంటారు, మేడం ఎందుకు మేడం మీరు 9 దాకా చేస్తారు, మీరు సీనియర్ ఆర్టిస్ట్ కదా అంటే, మాకు అప్పటి నుంచి అలవాటు అయిపోయింది, నైట్స్ ఎక్కువ నైట్లే చేసేవాళ్ళం మేము అప్పట్లో. అలా అలా అలవాటు అయిపోయింది. ఇప్పుడు మేము అలా వాళ్ళ దానికి అలవాటు అయిపోయాం, వాళ్ళ ట్రెండ్కి అలవాటు అయిపోయాం సార్.
పచ్చని సంసారం బాగా ఎంజాయ్ చేసి మీరు మేము ఎంజాయ్ చేయలేం. నీకు గుర్తుంది, ఒకే కారులో వెళ్ళేవాళ్ళం.
అవును, అందరూ ఒకే కార్లో వెళ్ళేవాళ్ళు.
నిరోష, అమ్మాయి ఎవరు, ఇంకో అమ్మాయి ఉండాలి కదా,
అవును, వెన్నెల వెన్నెల.
అందరం గెస్ట్ హౌస్లో. అసలు ఆ రోజులు వేరుగా ఉండేవి. అంటే అట్లా ఉండేది అది. ఇప్పుడు అది ఒక ఫ్యామిలీ లాగా నడిచిపోయిందేమో. 40 రోజులు షూటింగ్ చేసామంటే అట్లా వెళ్తూ ఉండేది. ఇప్పుడు ఒక కారులో ముగ్గురు హీరోయిన్లు ఎక్కడం అంటే అసలు అది కూడా
అసలు ఇప్పుడు అసలు ఒప్పుకోవట్లేదు సార్ అలా ఎవరు. నువ్వు అలా ఎలా
అసిస్టెంట్లకు ఒక కారు, వీళ్ళకి ఒక కారు, రెండు కార్లు.
ఇపో కారు ఇప్పుడు అంతా.
అదే చాలా మారింది. అలాగే అప్పట్లో మాకు క్యారవాన్స్ లేదు. ఇప్పుడు క్యారవాన్స్ వచ్చేసాయి. ఆర్టిస్టులు ఎక్కడంటే షాట్ అయిపోయినా వెళ్ళి క్యారవాన్లో కూర్చొనేస్తున్నారు. ఎవరికెవరు కనెక్టివ్ లేదు. ఒక ఏమంటారు, అయి షాట్ అయిన తర్వాత కూర్చొని నాలుగు కబుర్లు చెప్పుకోవడము, మా ఎక్స్పీరియన్స్ చెప్పుకోవడం ఏమి ఉండదు. అయిపోయినా వెళ్ళి కూర్చొని వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుని, మా పనులు వాళ్ళు చూసుకొని, అయిపోయింది ప్యాకప్ అంటే హాయ్ హాయ్ బాయ్ కూడా ఉండదు సార్. వాళ్ళు వెళ్ళిపోతుంటారు ఇంక అంతే.
ఎవరి కారు వాళ్ళది కదా, ఎక్కి వెళ్ళిపోతుంది.
ఎవరి కారు వాళ్ళు వెళ్ళిపోతుంటారు. మార్నింగ్ వస్తే అప్పట్లో మాకు ఒక ఇది ఉండేది సార్, ఒక సిస్టమ్ ఉండేది. అదేంటంటే వచ్చిన వెంటనే డైరెక్టర్ గుడ్ మార్నింగ్, ప్రొడ్యూసర్కి గుడ్ మార్నింగ్, కెమెరామెన్ గారికి గుడ్ మార్నింగ్ అని అందరూ ఎంత పెద్ద ఆర్టిస్ట్ అయినా అందరూ వెళ్ళి చెప్పేవారు. పెద్ద హీరో అయితే మనమందరం వెళ్ళి వాళ్ళు చెప్పేవాళ్ళు. ఇలా ఉండేది ఒక. ఇప్పుడు అది లేదు, అలాంటిది ఇదే లేదనమాట. ఇప్పుడు గుడ్ మార్నింగ్ ఎవడో చూసి హాయ్ అంతే, బాగున్నారా అంతే, అలా ఉంది ఇప్పుడు. సో నేను కూడా అలా అలవాటు అయిపోయాను, దాన్ని పెద్ద పట్టించుకోవడం లేదు.
బాగుంది.
అంటే కొంతమంది ఇప్పుడు అఖిల్ తో సినిమా చేశారు, తను అందరు గుడ్ మార్నింగ్ చెప్పి, నేను ఆల్రెడీ చిన్నప్పుడు చేశాను కదా, తనకు ఆ బాండింగ్ ఉంది. ఎక్కడ దూరంగా ఉన్నా కూడా వచ్చి అమ్మా గుడ్ మార్నింగ్ అని హగ్ చేసుకొని అది వేరు. అంటే కొంతమంది, అందరినీ నేను చెప్పట్లే, కొంతమంది కొత్త కొంచెం ఇండస్ట్రీకి ఇప్పుడే వచ్చి ఉంటారు, వాళ్ళకి అది తెలియదు. ఎందుకంటే తనైతే ఇండస్ట్రీ ఆ ఫ్యామిలీతోనే పెరిగాడు కాబట్టి తనకు తెలుసు. సో కొంతమందికి తెలియదు అది. దాని గురించి ఎవరు పట్టించుకోవట్లేదు సార్. అమ్మో నాకు గుడ్ మార్నింగ్ చెప్పలేదని అదేం పెద్ద కాంట్రవర్సీ కూడా చేసుకోవట్లేదు.
నీకేంటమ్మా, ఈవిడిని నేను ఎక్కించుకెళ్ళాను కారులో, తర్వాత బాపు గారి కారులో ఎక్కేది. అంత డైరెక్టర్లు అందరికీ డైరెక్టర్లే ఫేవరెట్ ఆర్టిస్ట్.
అంటే ఓకే పర్వాలేదు అడ్జస్ట్ అవ్వండి అంటే వెళ్ళిపోయేదాన్ని సార్ నేనే. ఎందుకు నాకు నాగార్జున గారు అడిగారు ఒకసారి ఎయిర్పోర్ట్లో కూర్చున్నప్పుడు, నేను ఒంటరిగా వస్తున్నాను, ఆయన వస్తున్నారు. ఆయన ఇప్పుడు సిసింద్రి చేసే టైంలో, సిసింద్రి తర్వాత ఇది భీమవరం బుల్లోడు చేసాం కదా, ఆ సినిమా చేసేటప్పుడు కూడా అప్పుడు అడిగారు, ఏంటమ్మా నీ ఒంటరిగా వస్తున్నావు అని. సో ఇంకేం సార్ నేను ఒంటరిగానే వస్తున్నాను సార్. లేదు హీరోయిన్ అంటే అమ్మ నాన్న తమ్ముడు అక్క చెల్లి అసిస్టెంట్లు మొత్తం ఒక గ్రూప్ ఉంటుంది, నువ్వు ఒంటరిగా వస్తున్నావు అన్నారు. లేదు సార్, అమ్మకి ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళని చూసుకోవడం సరిపోతుంది, నాకు అది అలవాటు అయిపోయింది, నేను ఒంటరిగానే వస్తాను అన్నాను.